Hello అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's Crazy Kitchen. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జామకాయలతో నెల రోజుల పాటు నిల్వ ఉండే jam recipe ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ఈ హెల్దీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత సపోర్ట్ చేయండి. జామ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అర కేజీ వరకు జాంకాయల్ని తీసుకోండి, లేదంటే 3 మీడియం సైజ్ జాంకాయల్ని తీసుకున్నా సరిపోతుంది. ఈ జాంకాయలు మరీ పచ్చివి కాదు, మరీ పండువి కాకుండా మొగ్గడానికి రెడీగా ఉన్న పళ్ళు, అంటే దోరకాయలు అంటారు కదా, ఆ కాయలు తీసుకుంటే జామ్కి బాగుంటుంది. ఇప్పుడు ఈ జాంకాయని మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా జాంకాయని తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది. అలాగే లేడీస్కి పీరియడ్స్లో వచ్చే పెయిన్ నుంచి కూడా మంచి రిలీఫ్ ఇస్తుందండి. ఈ జాంకాయలోని సి విటమిన్ వల్ల స్కిన్ టోన్ కూడా సూపర్గా ఉంటుంది. మొత్తం ముక్కలన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పావు కప్పు వరకు వాటర్, అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. జాంకాయలు తినని పిల్లల కోసం మీరు ఈ విధంగా జామ్ చేసి పెట్టారంటే జాంకాయలోని అన్ని పోషకాలు కూడా వాళ్ళకి అందుతాయండి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి జాంకాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మీకు వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యూరీ అంతటిని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. మొత్తం ప్యూరీ అంతా కూడా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒక కప్పుతో ఎంత వచ్చిందో మెజర్ చేసుకోండి. నాకైతే ఇక్కడ 1.25 కప్పుల వరకు ప్యూరీ వచ్చిందండి. ఇప్పుడు ఈ ప్యూరీని ఒక నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకుని మనం కొలిచిన కప్తోనే 3/4 కప్పు వరకు పంచదార కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. ఎప్పుడైనా సరే నాన్ స్టిక్ ప్యాన్ని హై ఫ్లేమ్లో కన్నా కాస్త మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే పెయింట్ అది ఊడిపోకుండా ఉంటాయి. ఇలా మొత్తం షుగర్ అంతా కూడా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకుని మరొకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ మిరియాల పొడి, 2 చిటికెల కారాన్ని వేసుకుని ఈ రెండు కూడా జామకాయ ప్యూరీతో బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మీకు నచ్చితే ఇందులో 3-4 చుక్కల వరకు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. ఫుడ్ కలర్ జస్ట్ పిల్లల్ని అట్రాక్ట్ చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారని వేస్తున్నాను, మీకు నచ్చకపోతే వదిలేసేయండి. ఫుడ్ కలర్ ప్యూరీ బాగా కలిసిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కలపండి. మీకు కావాలంటే మరొక టీ స్పూన్ వరకు నెయ్యి కూడా ఎక్స్ట్రా వేసుకుని కలుపుకోవచ్చు. అలాగే పిల్లలకి కూడా స్నాక్స్ బాక్స్లో డైలీ 1 టేబుల్ స్పూన్ జామ్ పెట్టారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మంటని medium flame to low flame, low flame to medium flame change చేసుకుంటూ మీరు మిక్చర్ని దగ్గరే ఉండి కలిపారంటే కాసేపటికి ఈ విధంగా జామ్ ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు జామ్ పాడవకుండా 1 మంత్ వరకు ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా తక్కువ టైంలోనే జామకాయతో జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి.